ఎగ్ రైస్ మన కుక్కర్లో 5 నిమిషాల్లో సింపుల్గా చేసేసుకోవచ్చు మన కిచెన్లో ఉన్న వాటితోటి. హాయ్ అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ రోజు అయితే ఎగ్ రైస్ అండి. కుక్కర్లో మనం 5 నిమిషాల్లో సింపుల్గా చేసేసుకోవచ్చు. దాని ప్రాసెస్ ఏంటన్నది ఇప్పుడు చూద్దాం రండి. పాన్ పెట్టుకుని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఒక 6 టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఒక అరకిలోకి రైస్ కాబట్టి, మనకి ఎగ్ రైస్ కాబట్టి ఒక 6 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇలా దంచుకున్న ఫ్రెష్ది అయితే మనకండి అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి ఎగ్ రైస్ అన్నది చాలా టేస్టీగా ఉంటుంది. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మనం నూనెలో వేయించుకోవాలి. 1 స్పూన్ ధనియా పౌడర్, గరం మసాలా 1 స్పూను యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడగా సాల్టు. మనకు అరకిలో బిర్యానీకి 4 ఎగ్స్ పడుతుందండి, 4. వీటిని కూడా మన మసాలాలన్నీ బాగా వేగిన తర్వాత ఎగ్స్ కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. 4 ఎగ్స్ కూడా దీంట్లో యాడ్ చేసుకుని ఇది మనకు పచ్చివాసన పోవాలండి ఎగ్స్ అన్నది. అప్పటి వరకు కూడా ఇలా తిప్పుకోవాలి. ఎగ్స్ బాగా ఫ్రై అయిన తర్వాత మన కొత్తిమీర యాడ్ చేసేసుకుని తిప్పేసుకుని ఇంకా వాటర్ వేసేసుకోవాలి. నేను ఒక గిన్నెడు తీసుకున్నానండి బియ్యం, 1కి 1.5 మన కుక్కర్లో కాబట్టి. మనకి మసాలాలు బాగా వేగాలి ఎగ్ రైస్ అన్నది. ఎగ్ కూడా మనకు నీసు వాసన రాకుండా బాగా వేగితే అప్పుడు ఎగ్ రైస్ అన్నది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలిపేసుకుని ఉప్పు మాత్రం కొంచెం ఎక్కువ వేసుకోవాలి. వేసుకుంటాం వల్ల మనం కర్రీ ఎక్కలొద్దు దీనికి. రైస్ అన్నది ఒక అరగంట నానబెట్టుకుని వాటర్ తీసేసుకుని ఇప్పుడు వాటర్ మరిగిన తర్వాత ఈ రైస్ అన్నది దీంట్లో వేసేసుకుని కుక్కర్ విజిల్ ఎట్టేసుకుంటాం. రైస్ వేసేసుకున్నాం కదా, ఒక్కసారి తిప్పుకుని కుక్కర్ మూత పెట్టేసుకుందాం. విజిల్ పెట్టేసుకుంటున్నాం. ఇలా 2 విజిల్ వచ్చిన తర్వాత గ్యాస్ కట్టేసుకుని మనకు 10 నిమిషాలు అయిన తర్వాత అండి తీసేసుకోవాలి. కరెక్ట్గానే తీసేసుకుంటే మనకి ఆవిరన్నది, లేకపోతే లేట్ అయిందనుకో మనకి రైస్ అన్నది సిమిడిపోతుంది. అదిగో మనకి రైస్ చూడండి పొలుకు పొలుకులుగా వస్తుంది చక్కగా. మనం రైస్ని ఒకసారి తిరేసుకుందాం. చూడండి, ఇదిగో కరెక్ట్గా ఆ పదును మీద కాబట్టి మనకి రైస్ పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుంటాం.
ఇదిగోండి, ఎగ్ రైస్ అన్నది మనకి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మనకి ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు, కర్రీ చేసుకోలేనప్పుడు లోనైనా 5 నిమిషాల కన్నా ఖచ్చితంగా మనం సింపుల్గా చేసేసుకోవచ్చు. దీని టేస్ట్ అన్నది చూద్దాం. బాగా కుదిరిందండి అన్నీ కూడా పర్ఫెక్ట్గానే. ఎలా ఒక్కసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందన్నది కామెంట్ మాత్రం పెట్టండి. అందరికీ బాయ్ అండి.